శరీరంలో వేడి ఉండడం మంచిదే, కానీ అతి వేడి మాత్రం చాలా ప్రమాదకరం అన్నమాట. నేను మీ Lavanya, clinical nutritionist. Welcome to Lavanya's nutrition care. ఎందుకు అతి వేడి మంచిది కాదు అంటే మన బాడీలో ఒక ప్యాటర్న్ అన్నది ఫాలో అవుతుంది అనమాట. అంత బ్యాలెన్స్డ్గా ఉంటుంది. వాటర్ కంటెంట్ కానీ హీట్ కంటెంట్ కానీ ఇవన్నీ కూడా ఒక బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఎప్పుడైతే అన్బ్యాలెన్స్ అయ్యిందో కొన్ని కాంప్లికేషన్స్ అన్నది తప్పవు. బాడీలో అన్బ్యాలెన్స్ అవడం వల్ల ఇరిటేషన్ వస్తుంది, ఇంకా బాడీ అనేది సెన్సిటివ్ అయిపోతుంది అనమాట. కొన్ని కొన్ని మీకు తెలియని సిమ్టమ్స్ ఏంటో తెలుసా? ఇన్ఫ్లమేషన్ అంటే వాపు. అప్పుడప్పుడు కూడా మన చేతులు వాపు వాపులు రావటం కానీ, లేదా కాళ్ళు వాయటం కానీ, చేతులు పీకడం కానీ, లేదా కాళ్ళు పీకుతూ ఉంటాయి అంటారు అనమాట. సో అవన్నీ కూడా మన బాడీలో వేడి ఎక్కువ అవుతుంది అన్నది సిమ్టమ్ అనమాట. స్కిన్ ఇష్యూస్ స్కిన్ ఇష్యూస్ ఎలాంటివి అంటే ర్యాషెస్ వస్తూ ఉంటాయి. చిన్నది ఎలా రబ్ చేయగానే మనకి అక్కడ ర్యాష్ అన్నది వస్తూ ఉంటుంది. ఇంకా పింపుల్స్ వస్తూ ఉంటుంది. ఫేస్ మీదే కాదు బాడీ మీద కూడా యాక్నే వస్తూ ఉంటుంది అనమాట. ఇంకొంతమంది దగ్గర మనం చూస్తూ ఉంటాం, ఎండలోకి వెళ్ళగానే చాలా సెన్సిటివ్ అయిపోతుంది స్కిన్లో. వేడి తత్వం ఎక్కువ అవడం వల్ల సన్కి మన స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా అయిపోతుంది అనమాట. అదొక సిమ్టమ్ మన బాడీలో హీట్ అనేది అధికంగా ఉన్నది అని. ఎక్సెస్ స్వెట్టింగ్ చూస్తూ ఉంటాం. బట్ స్వెట్టింగ్ మాత్రం మనమైతే ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గర కూడా మనం స్వెట్టింగ్ చూస్తూ ఉంటాము, లేదు బాడీలో వేడి ఎక్కువైన వాళ్ళ దగ్గర కూడా మనం స్వెట్టింగ్ చూస్తూ ఉంటాము. డైజెస్టివ్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి అనమాట. ఉంటే అతివృష్టి, లేకపోతే అనావృష్టి. బాడీలో వేడి ఎక్కువైపోతే మోషన్స్ అవుతూ ఉంటాయి. కొంతమందిలో కాన్స్టిపేషన్, అసలు మోషన్సే అవ్వవు అనమాట. సో ఇలాగా అప్స్ అండ్ డౌన్స్ లో అవుతూ ఉంటుంది. మెంటల్ స్టెబిలిటీ ఎలా ఉంటుందంటే చిన్న విషయానికి ఇరిటేషన్ రావటము, లేదు అంటే కోపం రావటము, సరిగ్గా దేనికి రెస్పాండ్ అవ్వకపోవటం, పేషెన్సీ తక్కువ ఉంటుంది అనమాట వాళ్ళు. ఇది మాత్రం కొంతమందిలోనే ఈ సిమ్టమ్స్ అన్నది మనం చూస్తాము. సో ఇవి ఎలా తగ్గించగలము అంటే అందరూ అనుకుంటారు వాటర్ తీసుకుంటే బాడీలో హీట్ అనేది తగ్గిపోతుంది అని. సో వాటర్ తీసుకున్నంత మాత్రాన బాడీలో హీట్ అనేది తగ్గదు. మనం తీసుకున్న వాటర్ యూరిన్లోకి వెళ్ళిపోతుందా లేదా సెల్స్లోకి వెళ్తుందా అన్నది మనం తీసుకున్న ఫుడ్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో ఎటువంటి ఫుడ్స్ తీసుకోవాలి అంటే fruits like melons, water melon కానీ, యాపిల్, మస్క్ మెలోన్, ఇంకా గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ తీసుకోవాలి. అంటే ఆకుకూరలు, కీరా లాంటి ఫ్రూట్స్ అన్నది తీసుకోవడం చాలా మంచిది. ఇంకా నాన్ వెజ్ అన్నది కొంచెం తగ్గించుకుంటే మీకే మంచిది అనమాట. వన్స్ ఇన్ అ వైల్ ఎప్పుడైనా ఒకసారి మీరు నాన్ వెజ్ తీసుకున్న ప్రాబ్లం లేదు, కానీ so weekly thrice or twice ఎక్కువ నాన్ వెజ్ తీసుకున్నా కూడా మన బాడీ హీట్ని ఇంకా కూడా పెంచినట్టు అవుతూ ఉంటుంది అనమాట. అలా ఎప్పటికీ చేయకూడదు. సాల్టీ ఫుడ్స్, చిప్స్, బయట దొరికే నూడిల్స్ ఇలాంటివి కూడా తగ్గించుకుంటే మీకే మంచిది. పన్నీర్ కూడా మన బాడీలో అన్నది వేడి పెంచుతూ ఉంటుంది, ప్రోటీన్ కంటెంట్ కూడా. సో ఏదైనా లిమిటెడ్లో తీసుకుంటే పర్వాలేదు, అంతా మంచిదే అవుతుంది. Morning activity is the main. Morning ఖచ్చితంగా వాకింగ్ అన్నది చేయాలి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలైనా ఏదో ఒక యాక్టివిటీ, యోగా అయినా లేదు అంటే వాకింగ్ అయినా, సన్ రైజ్ అన్నది మనకు ఖచ్చితంగా బాడీలో అన్నది వెళ్ళాలి.
సో కంపల్సరీగా సన్ రైజ్ అనేది మన బాడీకి తగలాలన్నమాట ఎర్లీ మార్నింగ్. Sitali pranayamam అనేది మన బాడీ సెల్స్లో ఉన్న హీట్ని తగ్గిస్తూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, పక్కన నేను పిక్చర్ పెట్టాను. సో అది మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే బాడీలో హీట్ అనేది గ్రాడ్యువల్గా డిక్రీజ్ అవుతుంది. సో తెలుసు కదా ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో. And subscribe my channel. Thank you.